Welcome back Prakasam Sisters Vlogs.
Hi everyone, ఈరోజు నేను బీట్రూట్ ఫ్రై చేస్తున్నాను. దానికోసం కావాల్సింది మెయిన్ వచ్చేసి బీట్రూట్, అలాగే కొంచెం గ్రీన్ చిల్లీ వేసుకుంటే బాగుండిద్ది, కొత్తిమీర కూడా బాగుండిద్ది. అవి వేసేటప్పుడు చూపిస్తాను మీకు. ముందుగా వీటిని మనం పీల్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అయితే బాగా తొందరగా ఉడికిద్ది. కొంతమంది ఏంటంటే మంది వీటిని తురిమి కూడా చేస్తారు, అలా అయినా బాగుండిద్ది. నాకేమో కొంచెం ముక్కలు ముక్కలుగా ఉంటే బాగుండిద్ది అని నా ఫీలింగు. ఏమంటారో కూడా మీరు కూడా కమెంట్ చేయండి. ఇలా కట్ చేసుకున్నాక ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను చూడండి. ఇలాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే బాగుండిద్ది. ఇలా ఈ సైజులో మనం గ్రీన్ చిల్లీ కట్ చేసుకోవాలి. ఫ్రైలు ఎప్పుడైనా సరే ఇలా ట్రై చేసి చూడండి, ఫ్రైడ్ రైస్ కానీ ఇలా దేంట్లో అయినా చాలా అంటే చాలా బాగుండిద్ది. ముందుగా ఒక బాణీ తీసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇది కొంచెం ఈ బీట్రూట్ అనేది మగ్గడానికి కొంచెం టైం పట్టిద్ది కాబట్టి కొంచెం కొంచెం ఎక్కువ తీసుకుంటే బాగుండిద్ది. నూనె కాగిందండి, పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత గ్రీన్ చిల్లీ కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాకే మనం బీట్రూట్ అనేది వేసుకోవాలి. మనం ఇలా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బీట్రూట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే ఏంటంటే ముక్కలు పట్టిద్ది బాగా. కర్రీ లీవ్స్ కూడా వేసుకోవాలి. ఇలా కలబెడతా ఉండాలండి, లేదంటే ఇది మాడిపోయిద్ది అన్నమాట. మనం ఈ బీట్రూట్ ఎప్పటికప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలి. పిల్లలు అనేవాళ్ళు బీట్రూట్ జ్యూస్ తాగరు కాబట్టి కొంచెం ఇలా ట్రై చేసి చూడండి, బాగుండిద్ది. ఇలా మూత తీసి అప్పుడప్పుడు మనం ఇలా కలబెట్టుకోవాలి. ఇది కొంచెం మీడియం సైజులో ఉంచి మీడియంగా ఉంచి సిమ్ము కలబెట్టుకుంటే బాగుండిద్దండి. ఒకసారి ట్రై చేయండి, కలర్స్ కలర్స్గా చాలా బాగుండిద్ది కర్రీ. నాకు కొంచెం కరివేపాకు అంటే ఇష్టం కాబట్టి ఎక్కువగా, అందుకని ఎక్కువ కరివేపాకు వేసుకుంటాను. మీకు తగినంత వేసుకోండి. కరివేపాకు కూడా చాలా అంటే చాలా మంచిది, కళ్ళకి హెయిర్ గ్రోత్కి చాలా బాగుండిద్ది. చూడండి, ఇలా నేను ఇది కూడా కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను. కొంచెం కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకొని మనం కలబెట్టుకోవాలి. కారం అన్నది జస్ట్ వన్ మినిట్ ఉంటే ఈ ప ఈ పచ్చివాసన అన్నది పోయిద్ది. ఇంక తర్వాత మసాలా వేసుకోవడమే. మనం మసాలా అంటే ఏదో ఏమండి, జస్ట్ ఒక చిన్నులపాయి, ధనియాలు, కొంచెం కొబ్బరి వేసుకుంటాను అంతే. ఇలా బాగా కలబెట్టుకోవాలి. ఇదిగోండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికినట్టుంది. కొంచెం సేపు మగ్గనివ్వాలి ఇది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది బీట్రూట్ తీసుకోరు, బట్ హెల్త్కి మంచిది కదండి. ఇలా అప్పుడప్పుడు వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అయినా ట్రై చేసి చూడండి. నేను పచ్చిది తింటాను ఆల్మోస్ట్. సరే వీడియో చేద్దామని చెప్పేసి మీకు చూపిద్దామని ఎలా చేయాలన్నది, అందుకోసం ఇలా చేశాను.
చాలామంది ట్రై చేయరు. ఒకసారి నేను చెప్పిన ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా బాగుండిద్ది. ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ఇలా మూత తీసి అప్పుడప్పుడు మనం కలబెట్టుకోవాలి, ఎందుకంటే మాడిద్ది కదా. నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను, అందుకనే వెంట వెంటనే మూత తీస్తున్నాను. కొంచెం కష్టమేనండి కట్టెల పొయ్యి మీద, బట్ వీడియోస్ కోసం తప్పదండి ఇంకా. అలాగే నాకు కూడా ఇష్టమే కట్టెల పొయ్యి మీద అప్పుడప్పుడు చేసుకొని తింటాం. ప్రతి వీడియో నేను కట్టెల పొయ్యి మీదే చేస్తున్నాను మీకు. చూడండి, ఉడికి ఉడికినట్టే ఉంది ఆల్మోస్ట్. ఇంకా మనం మసాలా వేసుకోవాలి. ఎక్కువ స్పైసెస్ వేసుకున్న డైలీ తినకూడదండి, జస్ట్ ఇలా వేసుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం అల్లం ముక్క పడితే బాగుండిద్ది. ఇలా కలబెట్టుకోవాలి. జస్ట్ వన్ మినిట్ అలా వదిలేయండి. తర్వాత లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఏంటండి, కొంచెం స్కిన్ అనేది షైనీగా ఉండిద్ది, మనం డైరెక్ట్గా తినలేం కదా. కొంతమంది జ్యూస్ కూడా తాగుతారు, బట్ మన మన వల్ల అస్సలు కాదు అది. సో మనలాంటి వాళ్ళ కోసం అన్నమాట ఇలాగా. నేను కొత్తిమీర డైలీ వేయనండి, అప్పుడప్పుడు ఇలా ఫ్రైలలో, ఎక్కువ ఫ్రైలలో వేస్తాను. నాకు ఫ్రైలోనే ఇష్టము. అలాగే చికెన్ కర్రీ లేదా ఎగ్ కర్రీ వాటిల్లో కూడా బాగుండిద్ది కొత్తిమీర అన్నది. ఇలా కలబెట్టుకొని జస్ట్ ఇంకా వన్ మినిట్ వదిలేయడమే అంతే. చక్కగా బీట్రూట్ ఫ్రై అన్నది తయారైంది. సింపుల్ వే అండి ఇది. పిల్లలకు కూడా పెట్టి చూడండి ఒకసారి, వాళ్ళు ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా ఇలా ప్రిపేర్ అయింది. ఇది ఒట్టిగా అయినా బాగుండిద్ది స్నాక్స్ లాగా, లేదంటే మనం రైస్లో తింటే బాగుండిద్ది. నేనైతే రైస్గా ఇష్టపడతాను, మీ ఇష్టం అండి. ఇంకా.